జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా మిథున రాశి కలిగిన వారికి 2024లో ఈ రాశి కలిగిన వారి యొక్క కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి తెలుసుకునే ముందు, మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు కలిగిన వారు, ఆరుద్ర 1, 2, 3, 4, అదేవిధంగా పునర్వసు 1, 2, 3 పాదాలు కలిగినటువంటి వారు ఈ రాశికి సంబంధించినటువంటి నక్షత్ర జాతకులు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ రాశి కలిగినటువంటి ఈ సంవత్సరంలో ఆదాయం, వ్యయం, ఖర్చు, అవమానం ఈ పరిస్థితులు పరిశీలించినట్టయితే ఆదాయం 5 భాగాలు ఉంటుంది, అలాగే ఖర్చు కూడా 5 భాగాలు ఉంటుంది. సుఖపడేటటువంటి యోగం, ప్రశాంతమైన జీవితం 3 భాగాలు, అవమానం 6 భాగాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో ఈ సంవత్సరం వారు అనేక సమస్యల్లో ఉన్నటువంటి ప్రతిదాన్ని పరిశీలించి అందులో ఒక 3 విషయాలను మనం ప్రత్యేకంగా పరిగణనలో తీసుకొని చూసినటువంటి అంశాలు ఏమిటంటే, ఈ సంవత్సర కాలంలో స్త్రీ పురుషుల యొక్క వివాహం అనుకూలత ఏ విధంగా ఉంటుందనేది ఒకటి. అలాగే భార్యాభర్తల మధ్య బంధానికి సంబంధించిన కొన్ని సమస్యలు, సంతానం గురించి బాధపడేటటువంటి వారికి ముఖ్యమైనటువంటి కలిసి వచ్చే నెలలో ఈ అంశాలలో మనం ఈ రాసులు కలిగినటువంటి వారికి తెలియపరిచే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఏదైతే కొంతమంది తెలివితేటలు ఉండి, చదువు ఉండి, ఎడ్యుకేషన్ ఉండి మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ 10 రూపాయలు కట్నం కానుకలు ఇవ్వగలిగిన వారు, కుటుంబ బ్యాక్గ్రౌండు, ఇల్లు, కుటుంబ సంపద అంతా మంచిగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి సంబంధాలు ఎన్ని చూసినా స్త్రీకి కానీ పురుషుడికి కానీ ముడిపడకపోవటం, వారి వలన ఇంట్లో పెద్దవారు కాస్త ఇబ్బందిగా మానసికంగా బాధపడటం, వయసు పైపడుతూ కొద్దిగా ఎన్ని ప్రయత్నాలు చూస్తున్నా దగ్గరకు వచ్చి చేజారిపోవటం కొంత. అలాగే ఒక్కొక్కసారి మొదట వివాహాలు చేసినా అవి ముడిపడకుండా విడిపోయి మళ్ళీ రెండోసారి వివాహాల గురించి ప్రయత్నాలు చేస్తున్నా అవి సెట్ అవ్వక బాధపడేటటువంటివి కొన్ని. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ వివాహాలు జరగాలని అనుకునేటటువంటి ఏదైతే స్త్రీ పురుషులు ఇరువురిలో ఈ సంవత్సర కాలంలో ఈ మిథున రాశి కలిగిన వారికి ఇంతకు ముందు ఆగినటువంటి ఆ వివాహ సంబంధించిన ప్రయత్నాలు మాత్రం ఈ సంవత్సర కాలం తప్పకుండా వీరికి వివాహ బంధం ఏర్పడుతుంది.
కాబట్టి ముఖ్యంగా మెరుగైనటువంటి విషయాల్లో వివాహం కాని వారికి సంవత్సరంలో వివాహం ముడిపడటము, ఎటువంటి ఆటంకాలు లేకుండా సక్సెస్ అవ్వటము ఈ సంవత్సర కాలం చాలా బాగున్న అంశం. అదేవిధంగా కొంతమంది భార్యాభర్తల మధ్య ఆడవారు మగవారిలో కూడా స్త్రీ పురుషుల భార్యాభర్తల్లో గత కొంతకాలంగా గొడవలు పడుతున్న సమస్యలు కానీ ఇబ్బందులు పడుతూ కేసులని గొడవలని ఈ తరహా, లేదంటే ఇంట్లో ఒక దగ్గర ఉంటూ ఒకరికొకరికి సంబంధం లేకుండా బ్రతికే కొన్ని పరిస్థితులు, లేదంటే భర్త పరస్త్రీ ఆలోచనల వలన, లేదంటే భార్య పరాయి వారి యొక్క మాటల వలన ఒకరికొకరికి సమ్మతం లేక ఒకరొకరి మధ్య విభేదాలు ఇబ్బందులతో ఉంటూ అసలు కలిసి ఉండాలా విడిపోవాలా తెలియనిటువంటి మానసికమైన ఆందోళనతో ఏదైతే జీవిస్తున్నటువంటి భార్యాభర్తలు ఉన్నారో వారికి కూడా ఈ సంవత్సర కాలం అన్యోన్యత ఏర్పడుతుంది. ఒకరికి మధ్య ఒకరికి ఒక స్టాండర్డ్ ఏర్పడుతుంది. ఆ విధంగా వారిని వారి విలువ తెలుసుకోవడానికి ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులకి సంవత్సర కాలం మంచి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి కాబట్టి అందులో మంచి శుభవార్త కూడా జరుగుతుంది. అదేవిధంగా పిల్లల గురించి బాధపడేటటువంటి తల్లిదండ్రులు కొన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా, మందులు వాడినా, మెడిసిన్ వాడినా లాభం లేకపోవటం, ఎన్ని విధాలా కష్టపడినా పిల్లల సంతానం కలక్క బాధపడేటటువంటి నిరాశ చెందిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తల్లిదండ్రులకి ఈ సంవత్సర కాలం కూడా మంచి గుడ్ న్యూస్ అంటారు. వారికి సంతానంలో కూడా భగవంత్ సంకల్పం అనుగ్రహంతో ఈ రాశి కలిగిన వారికి సంవత్సర కాలంలో ఆ శుభయోగం ఉండటం వలన ఎంతో కాలంగా బాధపడేటటువంటి బాధ నుంచి విముక్తి పడే ప్రయత్నము, వారికి సంతానం భగవంతుడు వచ్చిన వరంగా నిలబడే అవకాశం ఈ సంవత్సర కాలంలో తప్పకుండా ఉంది. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలోకి ఫిబ్రవరి మాసం, జూలై మాసం, ఆగస్టు మాసం చాలా దివ్యంగా ఉంటుంది. కానీ ఈ రాశి కలిగిన వారిలో నేను చెప్పినట్టుగా ఏదైతే ఈ అంశాల్లో బాగుండి కూడా ఆ సమయంలో ఆ ప్రయత్నాలు జరగక కొన్ని అవ్వాల్సినవి కూడా అవ్వకోకుండా పోతున్నాయి అంటే కొంతమందికి వ్యక్తిగతమైనటువంటి సమస్యలు కొన్ని ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు వారి గురించి చెడుగా చెప్పుడు మాట చెప్పేవారు కొంతమంది, వివాహం దగ్గరకు వచ్చి చెడగొట్టేవారు కొంతమంది, పెళ్లి చేద్దాం అనుకున్న టయానికి ఇంటి పక్కన వారు పైన వారు లేనిపోయినటువంటి మాటలు చెప్పటం, లేదంటే వీరికి పెళ్ళి అవ్వకూడదు, వీరు మనశ్శాంతిగా ఉండకూడదని ఎవరైతే ఏదైనా చెడు ప్రయోగాలు చేసినప్పుడు అవి మనిషి మీద వ్యక్తిగత ప్రభావం చూపించినప్పుడు కాలం కలిసి వచ్చినా కానీ అవి జరగకుండా ఆగుతుంటాయి. భార్యాభర్తల్లో కూడా కావాలని కొంతమంది పరస్నేహాలు పరాయి వారి పంచన చేరినప్పుడు కొంతమంది వీరి ఇరువురులో చెప్పుడు మాటలు చెప్పి వారి మధ్య వారికి మధ్య గొడవలు పెట్టి విడదీయాలని కొంతమంది ఏదైతే కొన్ని చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అవి కూడా మనుషులు చేసేటటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మనకు సమయం అనుకూలించినా వారు విడిచిపెట్టిపోయేదాకా సమస్య తీరదు.
సంతానంలో కూడా ఏదైనా దోషాలు ఉండి వివాహం చేసుకున్న టైంలోనూ భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు దోష ప్రభావాలు ఉన్నప్పుడు కూడా ఆ సంతానం కూడా సకాలంలో అందకోకుండా ఇబ్బంది పడుతుంటుంది. కాబట్టి ఇంతకు ముందు నుంచి కూడా మనకు సమయం బాగుండి అవ్వట్లేదు అని ఉన్నా ఈ సమయకాలంలో బాగుండి జరగాల్సిన ఏదైనా వాయిదా పడుతున్న ముందు ఆ పరిస్థితులన్నింటినీ మీరు సర్వే చేసుకొని మీ మీద ఉన్నటువంటి సర్వ సమస్యలు తెలుసుకొని ముందు ఇన్ టైంలో అతి తక్కువ టైంలో వాటిని ముందు మీరు క్లియర్ చేసుకోగలిగితే తప్పకుండా మీకు ఈ సమస్య నుంచి మీకు ఆశించినటువంటి ఫలితాలు అందుతాయి. కాబట్టి ఏ కాటికి మీరు సమస్యని రేపు ఎప్పుడో జరుగుతుందనే దాని గురించి వదిలేసి ఆ సమస్య ఇప్పుడు ఎందుకు జరగట్లేదనే దాని గురించి మీరు తీసుకోదగిన నిర్ణయం తీసుకొని చేసుకోవటం మంచిది. మీ వ్యక్తిగత జీవితంలో ఏ సమస్య వలనైనా మీరు ఇబ్బంది పడుతూ ఈ తరహా సమస్యలు ఏమన్నా ఉండి మీ కార్యక్రమాలు ఆగుతుంటే తప్పకుండా మీరు మమ్మల్ని కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు కాంటాక్ట్ చేసి మీ సమస్యలు మీ వివరాలను తప్పకుండా మీ వివరాలను పంపించగలిగినట్టుగైతే మీ సమస్యలకి తగు పరిష్కారం 100% తక్కువ రోజుల పరిష్కారం చేసి మీ సమస్య 100% క్లియర్ చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.